సోమవారం నాటిది. సాగర్పై 10 ఏళ్లుగా కనిపించని సిఆర్పిఎఫ్ పోలీసులు ఇప్పుడు ఎందుకు పహారా కాస్తున్నారు? కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించకపోతే కేంద్ర బలగాలు ఎందుకు వస్తున్నాయి? ఇది కనిపించే సాక్ష్యం. ఒకసారి చూడండి. ఇక కేంద్రానికి ప్రాజెక్టులను అప్పగించకపోతే బడ్జెట్పై చర్చను పక్కకు నెట్టి మరీ అసెంబ్లీలో చర్చ పెట్టి కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పగించబోమని ఎందుకు తీర్మానం చేయాల్సి వచ్చింది? ఇది కనిపించని సాక్ష్యం. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి. మీరు 10 ఏళ్ల పాటు ఎవరైనా సాగర్కు సంబంధించి అక్కడికి వెళితే కనీసం ఎక్కడన్నా ఈ ఫోటో కనబడ్డదా? ఇగో ఈ ఫోటో, ఈ పహారా కనబడుతున్న ఫోటో ఎప్పుడన్నా చూసిర్రా? కేంద్ర బలగాలు మోహరించిన పరిస్థితి కనబడుతుంది. మన రాష్ట్రంలో మనం కట్టుకున్న ప్రాజెక్టు ఇవి, మనం తాగే నీళ్లు, మన కోసం మనం ఏర్పాటు చేసుకున్న జలాశయానికి సంబంధించి ఎక్కడో ఢిల్లీలో ఉన్న కేంద్రం కూడా వచ్చి మన రాష్ట్రం మీద పెత్తనం చేస్తా అంటే ఊరుకుంటామా? ఒకసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా. ఈరోజు ఏదో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా చెప్తా ఒకసారి ఎనుర్రి. సభలో ఎంతసేపు అయినా మాట్లాడతాం, మీలా ప్రిపేర్ కాకుండా రాలేదు, మొత్తం ప్రిపేర్ అయ్యే వచ్చినాం. రాత్రి 12 వరకైనా మేము సిద్ధంగా ఉన్నాం. బట్టలు సర్ది కూడా తెచ్చుకున్నాం. బీపీ లేసినట్లున్నది, బయటికి పోయి గోలేసుకొని రా వెంకన్న కోమటిరెడ్డిని ఉద్దేశించి. ఉన్నదంటే ఉలికెందుకు, ఓపిక పట్టుబట్టన్నా, నువ్వు ఉప ముఖ్యమంత్రివి, కొంచెం ఓపిక తెచ్చుకో. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉంటుంది. రేవంత్ రెడ్డి కొడంగల్ ప్రజలను తరిమితేనే మల్కాజ్గిరికి వచ్చినావా? నువ్వెందుకు వచ్చినావు? మీరు ఒక వేలు చూపిస్తే 4 వేలు మిమ్మల్ని చూపిస్తాయి. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. గతంలో నల్గొండలో 12 సీట్లకు గాను కాంగ్రెస్వి ఉన్నవి 0. మరవద్దు చరిత్రను. ఇది హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు సీఎంలకు ఇచ్చిన డైలాగ్ వారి. ఇక వాళ్ళు ఏం మాట్లాడాలనో ఏం చేయాలనో వాళ్ళకి అస్సలు అర్థమైతే పాపం వాళ్ళు ఎట్లా అంటే ఇక ఏది పడితే అది మాట్లాడుతున్నారు.